Prayanamlo paramdhamayya. భావదేవరపల్లి గ్రామంలో ఉండే మహాపండితుడి కూతురు పెళ్ళీడికొచ్చింది. తెలిసిన వారెవరో మంచి సంబంధం ఉందంటే ఆయన పట్నం ప్రయాణమవుతూ బండి వెంకన్నకు కబురు పెట్టాడు. ఆ గ్రామం నుంచి పట్నం వెళ్ళాలంటే కాలినడకలో అడవిదారి ఒకటుంది. ఉదయాన బయలుదేరితే సాయంత్రానికి పట్నం చేరవచ్చు. కాస్త డబ్బు ఖర్చు పెట్టగలవారు వెంకన్న గుర్రబండి మీద వెళతారు. ఆ బండి రాచబాటలో చుట్టుదారిన వెళుతుంది. వెంకన్న గుర్రబండిలో ఐదుగురు మనుషులు విశాలంగా కూర్చోవచ్చు. కనీసం నలుగురు మనుషులైనా లేనిదే వెంకన్న బండి కట్టడు. ఒక్క మనిషి కోసం బండి కట్టడు. ఒక్క మనిషి కోసం బండి కట్టాడా నలుగురు మనుషుల బాడుగు వసూలు చేస్తాడు. మహాపండితుడి అదృష్టం కొద్దీ అప్పటికే వెంకన్న బండి కోసం ముగ్గురు సిద్ధంగా ఉన్నారు. అందువల్ల ఇక ముహూర్తం కోసం కూడా చూడకుండా ఆయన వెంటనే ప్రయాణం కట్టాడు. వెంట ఒక చిన్న రేకు పెట్టి మంచినీళ్ల మరచెంబు తీసుకొని ఆయన ఇంటి బయటికి వచ్చేసరికి వెంకన్న ముగ్గురు ప్రయాణికుల్ని ఎక్కించుకొని అక్కడికి వచ్చాడు. గుర్రబండి అడుగున వలలాంటి చక్కీ ఉన్నది. మహాపండితుడు తన రేకు పెట్టెను చక్కీలో ఉంచి మరచెంబుతో సహా బండి ఎక్కాడు. వెంటనే వెంకన్న గుర్రాన్ని అదిలించాడు. బండి కదిలింది. బండిలో ముందు ఇద్దరు కూర్చున్నారు. వారిలో సీతయ్య మహాపండితుడికి తెలుసు. రెండోవాడు రంగనాథుడు ఏదో పని మీద ఆ గ్రామం వచ్చి పట్నం వెళుతున్నాడు. వెనక మహాపండితుడి దగ్గరలో కూర్చున్న పరంధామయ్య నడివయస్కుడు. సీతయ్య ఇంటికి చుట్టం చూపుగా వచ్చాడు. ఏదో వ్యాపార సంబంధమైన పనిలో ఇప్పుడు ఇద్దరూ పట్నం వెళుతున్నారు. పరంధామయ్య పక్కనే రేకుపెట్టె ఒకటి ఉన్నది. మహాపండితుడు బండిలో సర్దుకొని కూర్చోవడంలో తన కాళ్లను రేకుపెట్టెకు తన్ని పెట్టాడు. ఆ విధంగా ఆయనకు మహా సదుపాయంగా ఉన్నది. కానీ పరంధామయ్య అందుకు అభ్యంతర పడుతూ, పెట్టెలో దేవుడి బొమ్మలున్నాయి, కాలితో తన్నవద్దు అని చెప్పాడు. మహాపండితుడు అప్రయత్నంగా ఆ పెట్టెను కళ్ళకద్దుకొని కాళ్ళు వెనక్కి తీసుకున్నాడు. అయితే కాళ్ళు ముడుచుకొని కూర్చోవటం ఆయనకు కష్టంగా ఉన్నది. ముందు కూర్చున్న వాళ్ళు కాళ్ళు వేలాడేసుకున్నారు. పరంధామయ్య కాళ్ళు చాపుకున్నాడు. మహాపండితుడికి మాత్రమే కాళ్ళు చాపుకునేందుకు ఇబ్బందిగా ఉన్నది. కొంతసేపయ్యాక మహాపండితుడు పరంధామయ్యతో, అయ్యా, మీ పెట్టెను కాస్త ఇటుగా తొయ్యండి, కాలు చాపకపోతే నాకు ఇబ్బందిగా ఉంది అని అన్నాడు. ఏమనుకున్నాడో ఏమో, పరంధామయ్య పెట్టెను మహాపండితుడి వైపు తోశాడు. అప్పుడు మహాపండితుడు పెట్టె మీద చెయ్యి ఆనించి కాలు ముందుకు చాపుకుని సుఖంగా కూర్చున్నాడు. అది చూసిన పరంధామయ్య ఆయనను పెట్టె మీద నుంచి చేతిని తీయమన్నాడు. మహాపండితుడికి చిరాకు వచ్చి, ఇది కాలు కాదు చెయ్యి అని అన్నాడు.
పెట్టెలోపల గాజు సామానమున్నది, పెట్టెను నొక్కితే సామాను బద్దలైపోతుంది అన్నాడు పరంధామయ్య. అయ్యా, ఇది రేకు పెట్టె కదా, అంత సులువుగా నొక్కుకుపోదు అని మహాపండితుడు నెమ్మదిగా సంజాయిషీ ఇచ్చుకున్నాడు. పరంధామయ్య తల అడ్డంగా ఊపి, ఆ రేకు పల్చనిది, గాజు సామాను పెట్టే పైభాగంలో ఉన్నది. సాటి ప్రయాణికుడికి ఇబ్బంది కలిగించటం మంచి పద్ధతి కాదు. దయచేసి మీ చేతిని పెట్టి మీద నుంచి తీయండి అని అన్నాడు. ఆయన మర్యాదగా చెప్పడంతో మహాపండితుడికి ఏమనాలో తోచలేదు. ఆయన ఒక్క క్షణం ఆలోచించి, అలాంటప్పుడు మీరు పెట్టెను బండి కింద చెక్కీలో ఉంచవలసింది, నాకు కూర్చోవటానికి చాలా ఇబ్బందిగా ఉంది అని అన్నాడు. పెట్టె లోపల దేవుడి బొమ్మలున్నాయి, గాజు సామానమున్నది, అందుకే పెట్టెను దగ్గరుంచుకున్నాను. అందువల్ల మీకిబ్బంది కలగకూడదు. బండిలో ఇంకొక మనిషికి ఖాళీ ఉన్నది. ఆ స్థలంలో నేను నా పెట్టెను ఉంచాను. మరొక మనిషి కూర్చుంటే మీరాయన్ని కాళ్లతో తన్నరు కదా, భుజం మీద చెయ్యి వేసి కూర్చోరు కదా. అప్పుడు లేని ఇబ్బంది ఇప్పుడు ఎందుకొచ్చింది అన్నాడు పరంధామయ్య. దీనికి మహాపండితుడు బదులివ్వలేకపోయాడు. పరంధామయ్య మహాగడ్డు మనిషి అని మాత్రం అర్థమయ్యింది. సమయం చూసుకొని తను ఆయన్ని దెబ్బతీయాలి అనుకున్నాడు. ఇలా కొంతసేపు ప్రయాణం సాగాక పరంధామయ్య చేతిలోకి చుట్టను తీసుకొని నిప్పుపెట్టి కోసం సీతయ్యను అడిగితే తను లేదన్నాడు. మిగతా ఇద్దరి వద్ద కూడా నిప్పి పెట్టలేదు. పరంధామయ్య బాధగా నిట్టూర్చాడు. కాసేపటికి మహాపండితుడికి దాహం వేసింది. ఆయన తన పక్కనున్న మరచెంబు మూత తిప్పుతూ ఉంటే పరంధామయ్య, అయ్యా, తమరు బండిలో మంచినీళ్లు తాగవద్దు, బండి కుదుపుతున్నది కదా, నీళ్లు చెదిరి మనుషుల మీద పడతాయి, ఎంగిలి నీళ్లు అసహ్యం కదా, కొన్ని చుక్కలు పవిత్రమైన నా పెట్టి మీద కూడా పడవచ్చు, కాబట్టి మరచెంబు మూత తిప్పకండి అని అన్నాడు. నాకు దాహం వేస్తున్నది, బండిని ఆపమని చెప్పేదా అన్నాడు మహాపండితుడు కోపాన్ని అణుచుకుంటూ. నాది మరీ అవసరమైన ప్రయాణం, తమ సంగతి తెలియదు, కానీ చీటికి మాటికి బండి నాపితే ప్రయాణం ఆలస్యమవుతుంది. ప్రాణం పోయేలా అనిపిస్తే తప్పదు, కానీ దాహానికి ఓర్చుకోవటం మంచిది అన్నాడు పరంధామయ్య. మహాపండితుడికి ఉక్రోషం వచ్చి మంచినీళ్లు తాగలేదు. బండి మరి కాస్త దూరం వెళ్ళేసరికి ఆయనకు దూరంగా ఒక మనిషి కనిపించాడు. గుప్పు గుప్పున వాడు పొగ వదలటం గమనించి పరంధామయ్యతో, అయ్యా, ఎవడో చుట్టకాలుస్తూ మనకు ఎదురొస్తున్నాడు, బండిని ఆపమని చెప్పేదా అని అన్నాడు. ఇందుకు పరంధామయ్య ఎంతో సంతోషించి వెంకన్నతో బండెను ఆపమని చెప్పాడు. మహాపండితుడు మరచెంబుతో కిందికి దిగి, ఆ మనిషి నాకు తెలిసినవాడులా ఉన్నాడు, కానీ గొంతెండిపోయి మాట రావటం కష్టంగా ఉన్నది, మంచినీళ్లు తాగేదా అని అన్నాడు.
బండిలో అయితే అభ్యంతరం కాని బాట మీద అయితే నాకేం నష్టం అన్నాడు పరంధామయ్య. మహాపండితుడు మంచినీళ్లు తాగేసరికి ఆ మనిషి దగ్గరయ్యాడు. ఆయన వాణ్ణి పలకరించగానే, తమరా బాబు, గుర్తుపట్టలేదు, మన్నించండి అంటూ చుట్ట నోట్లో నుంచి తీసి దూరంగా విసిరేశాడు. అయ్యో, ఎంత పని చేశావురా, ఆ చుట్ట కోసమే కదా నిన్ను పలకరించింది అంటూ మహాపండితుడు వాడికి పరంధామయ్య అవసరం చెప్పాడు. పర్వాలేదు బాబయ్య, అది ఎడ్లలంక పొగాకు, ఒక పట్టాన ఆరదు, ఆ పక్కన పొదల్లో పడ్డట్టు ఉన్నది, తెచ్చి వారికిచ్చేదా అన్నాడు ఆ చుట్ట కాల్చేవాడు. నేల మీద చెత్తా చెదారంలో పడ్డ చుట్టను మళ్ళీ ముట్టించుకుంటావా, నీకు బుద్ధుందా అన్నాడు మహాపండితుడు. బాబయ్య, చుట్ట కాల్చేవాళ్లకు అది వెలిగించేదాకా బుద్ధి మందగిస్తుంది, ఆ బాధ నాకు తెలుసు, చెత్తలో పడిన నిప్పు నిప్పే కదా అన్నాడు చుట్ట కాల్చేవాడు. ఒరేయ్, ఇక నోరుముయ్యి, పరంధామయ్య గారు అందరిలాంటి మనిషి కాదు, పవిత్రత కోసం ప్రాణం పణంగా పెడతాడు, నీ దారిన నువ్వు వెళ్ళు అని వాడిని పంపేసి మళ్ళీ బండెక్కాడు మహాపండితుడు. తర్వాత కొంచెం ఆగి మహాపండితుడు పరంధామయ్య కేసు చూస్తూ, మీ చుట్ట పని అవలేదు కాని ఆ పేరు చెప్పి నా దాహం తీరింది అని అన్నాడు. ఏదో విధంగా చుట్ట వెలిగించాలనుకున్న పరంధామయ్యకు మనసులో ఉక్రోషం పుట్టినా పైకి ఏమీ అనలేక ఊరుకున్నాడు. అయితే మహాపండితుడు మాత్రం ఊరుకోలేదు. దారి పొడుగునా ఆయన నిప్పు కోసం గాలిస్తూనే ఉన్నాడు. ఒకసారి ఒకడు పల్లెంలో నిప్పులు పోగేసుకుని వెళుతూ ఉంటే బండిని ఆపాడు. అది హోమాగ్ని అట, దాంట్లో చుట్ట కాల్చకూడదు. మరొక చోట ఒకడు ముంతలో నిప్పు తీసుకుని వెళుతున్నాడు. అది మాంసం కాల్చిన నిప్పని వదిలిపెట్టాల్సి వచ్చింది. దారిలో ఒక చోట ఏవో రాళ్లను చూసి అవి చెకుముకి రాళ్ళని చెప్పి బండిని ఆపితే ఆ రాళ్లతో ఎంత ప్రయత్నించినా నిప్పు రవ్వలు రాలేదు. మహాపండితుడు మంచినీళ్లు కాసిన్ని తాగి, నా దాహం తీరే యోగం ఉంది కాని మీకు నిప్పు దొరికే యోగం లేనట్లు ఉన్నది అన్నాడు పరంధామయ్యతో. ఇలా దారి పొడుగునా మహాపండితుడు నిప్పు కోసం ప్రయత్నిస్తూ ఉంటే బండి వెంకన్నకు మిగతా ప్రయాణికులకు కూడా ఆశ్చర్యంగా ఉన్నది. తనను అంతగా ఇబ్బంది పెట్టిన పరంధామయ్య కోసం ఆయన అంతగా శ్రమించటం విడ్డూరం అనిపించింది. పరంధామయ్య మాత్రం ఇదంతా మంచినీళ్లు తాగటానికి వేస్తున్న ఎత్తులే అని అనుకున్నాడు. చివరకు మహాపండితుడు ఒక బాటసారి నుంచి నిప్పు పెట్టెను సాధించాడు. ఆ బాటసారి ఆయనతో, అయ్యా, నా వద్ద అదనపు పెట్టె ఉన్నది, ఇది మీ వద్ద ఉంచుకోండి, ప్రయాణంలో అవసరానికి ఉపయోగపడుతుంది అని అన్నాడు. నిప్పు పెట్టెను తీసుకొని మహాపండితుడు బండెక్కాడు. నిప్పు పెట్టెను పరంధామయ్యకు ఇచ్చాడు. అప్పుడు పరంధామయ్య ఆనందం వర్ణనాతీతం. ఆయన ఉత్సాహంగా చుట్ట నోట్లో పెట్టుకుని నిప్పు పెట్టెలో నుంచి పుల్లను బయటికి తీస్తూ ఉండగా, అయ్యా, తమరు చుట్ట వెలిగించబోతున్నారేమో, నాకు చుట్టవాసన పడదు అన్నాడు మహాపండితుడు. అయితే ఒక్క క్షణం బండి ఆపుదాం, చుట్ట కాల్చాక నాకు ప్రాణం కడబట్టినట్లు ఉంటుంది అన్నాడు పరంధామయ్య. మీ సంగతి నాకు తెలియదు, కాని నాది మరీ అవసరం అయిన ప్రయాణం. చీటికి మాటికి బండి ఆపడం నాకు ఇష్టం ఉండదు అన్నాడు మహాపండితుడు. మీకు దాహం వేసినప్పుడల్లా బండి ఆపుతూ వచ్చారు కదా, నా కోసం ఎందుకు ఆపరు అన్నాడు పరంధామయ్య కోపంగా. సాటి ప్రయాణికుడికి ఇబ్బంది కలగకూడదని తమరే చెప్పారు. నేను బండిని మంచినీళ్ల కోసం ఆపానని మీరు పొరబడుతున్నారు. తమకు నిప్పు దొరికే సౌకర్యం కోసం తమ అనుమతి తీసుకొని బండిని ఆపాను, గుర్తు చేసుకోండి. ఇక చుట్ట సంగతి అంటారా, ప్రయాణంలో ఆ మాత్రం ఓర్చుకోగలగాలి మరి అన్నాడు మహాపండితుడు. దానికి పరంధామయ్య చిరాకు పడుతూ, మీకు చుట్టవాసన పడనప్పుడు నిప్పు పెట్టెను సంపాదించి పెట్టడం ఎందుకు? చుట్ట కాల్చకపోతే దీన్ని నేనేం చేసుకోను అని అన్నాడు. నేను లేనప్పుడు చుట్ట కాల్చుకునేందుకు ఆ పెట్టె ఉపయోగపడుతుంది. నా పేరే మహాపండితుడు, పేరుకు తగ్గట్టే నాకు పంతమెక్కువని ఇంట్లో అంతా అంటారు. మీరు నాకు ఎన్నో అభ్యంతరాలు చెప్పారు కదా, ఒక్క విషయంలోనైనా మీకు అభ్యంతరం చెప్పడం కోసమే ఇంత కష్టపడి నిప్పు పెట్టెను సంపాదించి ఇచ్చాను అన్నాడు మహాపండితుడు. ఇది వింటూ బండిలో మిగతా ముగ్గురు నవ్వారు. పరంధామయ్య సిగ్గుతో తల వంచుకున్నాడు. వంట దెయ్యం. కూనవరం గ్రామంలో ఉండే నాగరాజు కూతురు సువర్చల పెళ్లి కోసం తనకున్న రెండెకరాల పొలం యాభై వేలకు అమ్మివేశాడు. సువర్చలకు తండ్రి చేసిన ఈ పని ఇష్టం లేదు. ఆమె అతడితో, నాన్న, ఈ డబ్బులో సగం ఖర్చు చేసి ఒక ఇల్లు కొను, లేకపోతే నా పెళ్లి అయ్యాక నీకు నిలువ నీడ కూడా ఉండదు. పొలం ఆదాయం పోయాక నెల నెల అద్దెలు కట్టడం కష్టం. నా పెళ్లి కోసం అని నువ్వు ఉన్నదంతా ఊడ్చిపెట్టడం నాకేమాత్రం ఇష్టం లేదు అని అన్నది. ఆమె పట్టుదల వల్ల ఇల్లు కొనక తప్పలేదు సువర్చల తండ్రికి. ఆ ఇల్లు ఆనందుడనేవాడిది. చిన్నతనంలో తండ్రి పోయిన ఆనందుడిని తల్లి అష్టకష్టాలు పడి పెంచి పెద్ద చేసింది. ఆనందుడు బాధ్యతలు పట్టించుకోకుండా తిరుగుతూ ఉండేవాడు. తల్లి మరణంతో వాడికి డబ్బు సంపాదించటానికి ఎంత కష్టపడాలో తెలిసి వచ్చింది.
ఉద్యోగం ఏదీ దొరకక వాడు తాతల నాటి ఇల్లు అమ్మి ఆ డబ్బుతో వ్యాపారం ప్రారంభించే ఆలోచనలో ఉన్నాడు. ఆ సమయంలో సువర్చల తండ్రి నాగరాజు పాతిక వేలకు వాడి ఇల్లు కొన్నాడు. వారం రోజుల తర్వాత సామానును రెండు ఎడ్ల బండ్లలో సర్ది అద్దె ఇంటి నుంచి సొంత ఇంటికి మారారు సువర్చల ఆమె తండ్రి. ఇల్లంతా సర్దుకునేసరికి బాగా పొద్దుపోయింది. వంట చేసే ఓపిక లేని సువర్చల విధిలేక పొయ్యి రాజేస్తూ, ఈ పూటకు ఏ పుణ్యాత్మురాలో వచ్చి వంట చేసి పెడితే ఎంత బాగుండును అని అనుకున్నది. ఆ మరుక్షణం, ఈ ఒక్క పూటకేం కర్మ, ఇక నుంచి ఈ ఇంట్లో రెండు పూటలా నేనే వంట చేస్తాను అంటూ చేతిలో ఒక పెద్ద గరిటెతో ఒక ఆడదయ్యం ఆ గదిలో ప్రత్యక్షమయ్యింది. దయ్యాన్ని చూస్తూనే కెవ్వుమన్నది సువర్చల. దయ్యం సువర్చలకు అభయమిస్తున్నట్లు కుడి చేతిలో ఉన్న గరిటెను గాలిలో తిప్పుతూ, భయపడకు, నేను ఎవర్నో కాదు, స్వయానా నీకి ఇల్లమ్మిన ఆనందుడి తల్లిని. వాడిప్పుడు ఇల్లమ్మగా వచ్చిన పాతిక వేల రూపాయలతో ఏదో వ్యాపారం ప్రారంభిస్తున్నాడు. బుద్ధి కుదరాలే గాని వాణ్ణి మించిన బుద్ధిశాలి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఎవడూ లేడు. ఇక నా సంగతంటావా, బతికుండగా బతుకు తెరువుకు నాలుగైదు ఇళ్లల్లో వంట చేసేదానిని. ఇప్పుడు కనీసం ఒక ఇంట్లో, అది నా ఇంట్లో వంట చెయ్యకపోతే మహా చెడ్డ చిరాకుగా ఉంటుంది అని అన్నది. సువర్చల వణికిపోతూ ముందు గదిలో ఉన్న తండ్రికి జరిగిందంతా చెప్పింది. ఇది విని నాగరాజు హడలిపోయి, మన కర్మ కొద్దీ కొనక కొనక ఈ దెయ్యాల కొంపనే కొన్నామన్నమాట అంటూ తల కొట్టుకున్నాడు. సువర్చల తండ్రికి సర్ది చెబుతూ, నాన్న, నువ్వు దిగులు పడకు, చూడబోతే ఈ వంట దెయ్యం మంచి మర్యాద ఎరిగిన దానిలా ఉన్నది అని అన్నది. నాగరాజు ఏదో అనబోయేంతలో వంటగదిలో నుంచి దెయ్యం, భోజనం సిద్ధం, తండ్రి కూతుళ్ళు రావచ్చు అంటూ గరిటెతో కంచం మీద కొడుతూ కేక పెట్టింది. నాగరాజు సువర్చల బిక్కుబిక్కుమంటూ వంటగదిలోకి వెళ్ళారు. భోజనం అద్భుతంగా ఉంది. ఆ మాట దెయ్యానికి చెప్పడం మంచిదా కాదా అని ఆలోచిస్తూ ఉండగా దెయ్యం, రేపు ఉదయం నుంచి చీకటితోనే వచ్చి వంట చేసి వెళతాను అని చెప్పి మాయమయ్యింది. ఈ విధంగా వంట పని తప్పడంతో సువర్చలకు కొంత వీలు చిక్కింది. అయితే వారం గడిచేసరికి దయ్యం వంట పట్ల ఆమెకు విసుగు పుట్టింది. దయ్యం ఒకే రకం వంటలు చేసేది, నూనె ఎక్కువగా వాడేది. అది చీకటితో చేసిన వంట మధ్యాహ్నానికి చల్లారిపోయి బావుండేది కాదు. ఊరు మాటుమనిగాక వచ్చి దెయ్యం రాత్రి వంట చేసేది. భోజనాలు ముగించేసరికి అర్ధరాత్రి అయ్యేది. అంతసేపు నిద్రకు ఆగటం కష్టంగా ఉండేది నాగరాజుకు. ఒకనాటి ఉదయం చీకటి వేళ దెయ్యం రాగానే సువర్చల దానితో, నా వంట నేను చేసుకోగలను. నీ కొడుకు ఆనందుడి ఇంట్లో వండి పెట్టేవాళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నాడట. ఈ వంట ఏదో అక్కడ చెయ్యకూడదా అని అన్నది. కూడనే కూడదు. నేను దయ్యమయ్యానని తెలిస్తే వాడు చాలా బాధపడతాడు. వాడు రెండు చేతులా బాగా ఆర్జిస్తున్నాడు. కావాలంటే ఒకళ్ళి కాదు, ఇద్దరు నలభీముల్లాంటి వాళ్లను వంటకు కుదుర్చుకోగలడు అన్నది దయ్యం. సువర్చల మనసులో ఇదేదో మొండి దయ్యం అనుకొని సంశయిస్తూనే, నీ వంట మాకు నచ్చడం లేదు అని అన్నది. ఆ మాట వింటూనే దయ్యం, ఔరౌరా, నా వంటనే తప్పు పట్టడమా? నేనసలే మంచిదాన్ని కాను. తండ్రి కూతుళ్ళు ఇద్దరూ నేను చేసిందేదో నోరు మూసుకొని మరీ తినండి అంటూ బెదిరించింది. ఆ రోజు నుంచి కోపం కొద్దీ దెయ్యం కూరల్లో మరింత కారం మరింత నూనె వేస్తూ పదిహేను రోజుల్లోనే నెలకు సరిపడా వెచ్చాలు ఖర్చు చేయడం మొదలుపెట్టింది. విధిలేక నెల మధ్యలో మళ్ళీ వెచ్చాలు కొని తెచ్చేవాడు నాగరాజు. ఇలా ఉండగా ఒకనాటి రాత్రి బాగా పొద్దుపోయాక తండ్రి కూతుళ్ళు భోజనం చేస్తూ ఉండగా సువర్చల చిన్ననాటి స్నేహితురాలు పట్నం నుంచి పొరుగు గ్రామంలో బంధువుల ఇంట జరుగుతున్న పెళ్లికి వెళ్ళి సువర్చలను చూసిపోదామని వచ్చింది. ఆమె తండ్రి కూతుళ్ళు అంత రాత్రివేళ భోజనాలు చేస్తూ ఉండటం చూసి, ఈ వేళప్పుడు భోజనాలేమిటి అని అడిగింది. గుడిలో హరికథ విని ఇప్పుడే వచ్చాము. సరే, బాగున్నావు కదా అంటూ కుశల ప్రశ్నలు వేసింది సువర్చల. తర్వాత నడవా గదిలో మంచాలు వేసుకొని స్నేహితురాళ్ళిద్దరూ కొంతసేపు ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకున్నాక సువర్చల తాము ఇల్లు కొన్న నాటి నుంచి వంట దయ్యం వల్ల పడుతున్న బాధల గురించి వివరించి, ఈ వంట దయ్యం కొడుకు ఆనందుడనే ఆయన పట్నంలో రెండు చేతులా సంపాదిస్తున్నాడట. ఈ సంగతి ఆ దయ్యమే చెప్పింది. కొడుకింటికి పోయి అక్కడ వంట పనుల్లో అతగాడికి సాయపడిన పీడ విరగడైపోయేది అన్నది కోపంగా. ఇది విని రాధ ఎక్కడలేని ఆశ్చర్యంతో, ఏమిటేమిటి, ఈ వంట దయ్యం ఆనందుడి మాతృదేవత? ఆనందుడు మా అన్నయ్యకు మంచి స్నేహితుడు, మా ఇంటికి వచ్చిపోతూ ఉంటాడు, వ్యాపారంలో మంచి దక్షత గలవాడు. తల్లికి ఈ ఇంటి మీద మమకారం పోనట్టే అతడికి దీని మీద మమకారం పోలేదు. అప్పట్లో అవసరం కొద్దీ పాతికి వేలకు అమ్మానని, మా తాత ముత్తాతల కాలం నాటి ఇల్లు అని మా అన్నయ్య దగ్గర బాధపడుతూ ఉంటాడు అని అన్నది. పాపం ఆ మహా గొప్ప వ్యాపారికి ఇల్లు కొని మేము పడుతున్న బాధలు తెలియవు అన్నది సువర్చల ఉక్రోషంగా. రాధా కొంతసేపు మౌనంగా ఉండి చప్పున మంచం మీద నుంచి లేచి కూర్చొని, ఆహా, ఎంత చక్కని ఉపాయం తోచిందే సువర్చల, మీ బాధలు ఆ ఆనందుడి బాధలు తీరిపోయే ఉపాయం అని సువర్చలకు చెవిలో రహస్యంగా ఏదో చెప్పి, నీకు అన్ని విధాలా నచ్చితేనే, నచ్చితే మాత్రమే. వంట దెయ్యానికి తెలియడం మంచిది కాదు గనుక శుభకార్యం పట్నంలోనే అని అన్నది. సువర్చల సిగ్గుపడిపోతూ, సరే నువ్వు చెప్పినట్టే చేద్దాం అని అన్నది. ఆ రోజు తెల్లవారుజామున వంట దెయ్యం రాకముందే రాధ బండిలో పట్నం వెళ్ళిపోయింది. కొద్దిసేపు తర్వాత వచ్చిన వంట దెయ్యంతో సువర్చల, నాకు మా నాన్నకు పట్నంలో అవసరం అయిన పని పడింది. మధ్యాహ్నం బయలుదేరి వెళుతున్నాము. కనీసం పదిహేను రోజులు అక్కడే ఉండవలసి వస్తుంది అని అన్నది. ఇది విన్న వంట దెయ్యం చిరాకుపడి, ఈ పాటి దానికి ఇంత సోదే ఎందుకు? పదిహేను రోజులు సెలవడుగుతున్నావన్నమాట. ఇచ్చాను. సెలవు ముగిసిన మర్నాటికల్లా తిరిగి రాకపోతే ఇల్లు పీకి పందిరి వెయ్యగలను, జాగ్రత్త అని అన్నది. ఆ మధ్యాహ్నం సువర్చల నాగరాజు బయలుదేరి పట్నం వెళ్ళారు. రాధ ఆమె అన్న పూనుకోవడంతో వారం తిరగకుండా ఆనందుడితో సువర్చల పెళ్లి జరిగిపోయింది. ఆ తర్వాత వారం రోజులు పట్నంలోనే ఉండి సువర్చల భర్తతో కలిసి తెల్లవారుజామున ఇంటికి తిరిగి వచ్చేసరికి వంటదయ్యం గదిలో కొబ్బరి పచ్చడి నూరుతూ కనిపించింది. సువర్చల దాన్ని సమీపించి, అయ్యో అత్తయ్య, మీ అబ్బాయికి పట్నం వెళ్ళాక ఇప్పుడు పచ్చళ్ళు నచ్చడం లేదు, బెండకాయ తాలింపు చెయ్యి అని అన్నది. వంటదయ్యం కళ్ళింత చేసి ఆశ్చర్యపోతూ, నువ్వు పట్నం వెళ్ళింది మా అబ్బాయి ఆనందుణ్ణి పెళ్ళాడటానికన్నమాట అని అన్నది. అవునత్తయ్యా, మీ అబ్బాయి కొన్నాళ్లపాటు ఈ ఇంట్లోనే ఉంటాడు. రోజూ రెండు కూరలు పప్పు పులుసు చెయ్యండి. నా కోసం కందిపొడి నువ్వుల పొడి అప్పుడప్పుడు చెయ్యండి. అలసటగా ఉంది, వెళ్ళి పడుకుంటాను అన్నది సువర్చల ఆవలిస్తూ. ఆ వెంటనే వంటదయ్యం కళ్ళెర్రజేసి, ఆగాగు కోడల పిల్ల, నీ గడుసుదనం ఇప్పటికి నాకు తెలిసింది. అత్తగారి చేత పనులు చెయ్యిస్తూ నువ్వెళ్ళి సుఖంగా నిద్రపోతావా? ఎవరో ఇంకొకరితో ఉంటే విడిచిపెట్టేదాన్ని కాదు. సరే, నన్నిలా చూస్తే నా కొడుకు బాధపడతాడు. నీ వంటగది నీకప్పగిస్తాను, నా కొడుకును జాగ్రత్తగా చూసుకో అంటూ మాయమయ్యింది. అత్తగారి మీద గౌరవం కొద్దీ సువర్చల వంటదయ్యం గురించి భర్త ఆనందుడికి చెప్పలేదు. అమ్ముకున్న ఇల్లు దక్కినందుకే గాక సువర్చల వంటి అనుకూలవతి భార్యగా లభించినందుకు ఆనందుడు ఎంతగానో సంతోషించాడు.